Welcome to P J News. ప్రస్తుతం మన ఉంగుటూరు కాన్స్టిట్యూన్సీ సంబంధించి సుబ్బారావు గారు మండల అధ్యక్షులు గారు మాట్లాడతారు బీజేపీ నుంచి. Sir good morning sir.
Good morning అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము ఉంగుటూరు నియోజకవర్గం గణపవరం మండలం. నేను బీజేపీ మండల ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అక్కడి నుంచి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి విజయం కోసం మేము వచ్చాం.
అక్కడ ధర్మరాజు గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా మన ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ నుంచి, అక్కడ రాజకీయ పరిస్థితులు ఎలా ఉంది, ఎంత మెజార్టీతో గెలవచ్చు అంటారు, మీ మాటలో చెప్పండి.
అక్కడ ధర్మరాజు గెలుపు అనేది నల్లేరు మీద నడక. మెజార్టీ కోసం మేము ముప్పై వేల పైనే మెజార్టీ వస్తుంది. ఆయన రాజకీయాల్లో రాకముందు కూడా సేవా కార్యక్రమాలు ఉన్నాయి. చాలా వాళ్ళు తాగునీటి సమస్యలు తీర్చారు. వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి. అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా సపోర్ట్ బాగుంది. మూడు పార్టీలు కూడా బాగా సమన్వయంగా పనిచేస్తున్నాయి. ఆయన మెజార్టీ కోసమే చూస్తుంది తప్ప సీటుకి అసలు ఇబ్బంది లేదు.
మరి అక్కడ వైసీపీ నాయకులు ఓటికి రెండు వేలు ఇస్తాం, మూడు వేలు ఇస్తాం, మ్యాక్సిమం మా వైసీపీని కంపల్సరీ మేము మళ్ళీ గెలిపించుకుంటాం, సిద్ధం అనే కార్యక్రమాన్ని నేను మొదలు పెట్టామని అంటున్నారు, దాని మీ సమాధానం?
ఓటుకి ఎన్ని వేల రూపాయలు ఇచ్చినా ప్రజలు తీసుకుంటారు, కానీ ఓటు మాత్రం వేయరు. అక్కడ అభివృద్ధి లేదు, ఒక రోడ్డు లేదు, త్రాగునీటి లేదు. ఆక్వా జగన్ గారు గణపవరం వీటిలో పెట్టి రూపాయన్నరకి కరెంట్ అని చెప్పారు, అది కూడా అమలు లేదు. ఆక్వా ఎగుమతి మొత్తం పోయింది. ఆక్వా మెటల్ రేట్లు చూస్తే పెరిగిపోయినాయి, పేతల రేట్లు పెరిగిపోయినాయి, రేట్లు లేదు, దాని గురించి పట్టించిన నాదులు లేదు, కరెంటు బిల్లులు లేవు. ప్రతి సామాన్యుడు కూడా ఎవరైనా చెప్తారు, పైకి నాయకులు చెప్తారు రెండు వేలు ఇచ్చినా మూడు వేలు ఇచ్చినా డబ్బులు తీసుకుంటారు తప్ప ఓటేసే నాయకులు అక్కడ ఎవరు లేరు.
ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు ఇలా ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయని ప్రభుత్వం దృష్టికి మీరు ఏమైనా తీసుకెళ్లారా?
చాలా విషయాలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో. మేము ఒక కాసిపూడికి సంబంధించి అక్కడ ఇల్లు ఒక నూట ఇరవై ఇల్లు తీసామని కోర్టు ఆర్డర్ వస్తే దాని గురించి చాలా మంది ఎస్సీ బీసీ కమ్యూనిటీస్ నుంచి ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఆయన ఏమనలా, జగనే కేసులో తిరుగుతున్నాడు, మేము ఏం చేయగలం అని చెప్పి.
అంటే పరిపాలించే ఒక జగన్మోహన్ రెడ్డి ఆ కేసుల చుట్టూ తిరుగుతూ ఇబ్బంది పడుతున్నాడు, ఇంకా మేము మట్టుకు ఏం చేయగలం అనే మాట అన్నారంటారా?
అంతే, ఇంకా మేమేం చేయలేమని చెప్పాడు ఆయన. మీకు ఏమైనా ఒప్పుకుంటే చేసుకోండి అని చెప్పారు. కనీసం భరోసా కూడా ఇవ్వాల. వాళ్ళందరూ ఓట్లు వేసి ఈయన కోసం కష్టపడిన నాయకులు అందరూ, కార్యకర్తలు అందరూ, ఎస్సీ బీసీ లేబర్ అంతా. వాళ్ళ తర్వాత వాళ్ళందరికీ మళ్ళీ మేము బీజేపీ పార్టీ మేమే అండగా ఉండి మళ్ళీ వాళ్ళకి వాళ్ళ వాళ్ళని కోర్టుకు తీసుకెళ్లి వాళ్ళకి స్టే తెచ్చి ఇప్పుడు వాళ్ళందరూ నిలబెట్టాం. అలాగే మేము
ఇప్పుడు ఉమ్మడి జాబితాలో మన ధర్మరాజు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి అలాగే టీడీపీ మద్దతు ఎంతవరకు ఉంటుంది, అలాగే బీజేపీ మద్దతు ఎంతవరకు ఉంటుంది జనసేనకి?
నూటి నూటికి నూరు శాతం బీజేపీ టీడీపీ మొత్తం ఉంది. ఇప్పుడు కూడా ప్రతి గ్రామాల్లో ధర్మరాజు గారే రావాలి తిరగాలని లేదు మాకు. మేమంతా మేము స్వచ్ఛందంగా ఊళ్ళో కార్యకర్తలు మూడు పార్టీలు కలిసి తిరుగుతున్నాం. ఆ విధంగా జరుగుతుంది. ఇప్పుడు కూడా కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు మేము మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళి కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటాం. రేపు కూడా బైక్ ర్యాలీలు అవి ఉన్నాయి, భారీగా జరుగుతున్నాయి కార్యక్రమాలు కూడా. అక్కడ పార్టీకి గెలుపుకి ఏ ఇబ్బంది లేదు. మెజార్టీ కోసం మేము అందరం కృషి చేస్తున్నాం.
మీ పేరేంటండి,
నా పేరు గణేష్ అండి, ఉంగుటూరు నియోజకవర్గం అండి.
ఎక్కడి నుండి వచ్చారండి? అంటే సుమారు ఒక నూట ముప్పై నూట యాభై కిలోమీటర్ల నుండి వచ్చారు.
ఆ మూడున్నర గంటల జర్నీ అండి. ఈ pithapuramలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఉడతా భక్తిగా అక్కడి నుంచి దగ్గర దగ్గర యాభై మంది స్వచ్ఛందంగా, అందరూ ఎవరికాలు స్వచ్ఛందంగా వచ్చాము. కేవలం ఆ పవన్ కళ్యాణ్ గారు నెగ్గాలి అనే వీళ్ళు అందరూ కూడా జన సైనికులు అందరూ కూడా మన వంతుగా మనం ఏదో ఒకటి వెళ్ళి తిరిగి మిగతా వాళ్ళు కూడా ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో ఇక్కడ pithapuram రావడం జరిగిందండి.
అయితే చాలా మంది వైసీపీ కార్యకర్తలు ఏమన్నారంటే జన సైనికులు ఏంటి ఏ విధమైన సరే ఓటు లేదు వాళ్ళకి, చాలా మందికి పిల్ల సైన్యం వెనకాల కూడా తిరుగుతారు కానీ ఓట్లు అయితే వేయరని అంటున్నారు. దాని మీద మీ సమాధానం?
అదే ఇప్పుడు ఈ రోజు మేము ఓటుతో చెప్పబోయే సమాధానంతో జనసేన ఆల్రెడీ ప్యాకప్, ఇంకెక్కడా కూడా వాళ్ళు సింగిల్ డబుల్ డిజిట్ కే వాళ్ళు పరిమితమయ్యే పరిస్థితి రేపు పొద్దున్న మీరే చూస్తారు. జన సైనికులు అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఓట్లు ఉన్నాయి. కొత్త ఓట్లు ట్వంటీ పర్సెంటేజ్ కొత్త ఓట్లు అన్ని కూడా జనసేనకి పడతాయి. ఈసారి జనసేన యొక్క ఓటు దెబ్బకి వైసీపీ ఎక్కడ ఉంటుందో వాళ్ళకే తెలుస్తుంది.
గతంలో వైసీపీ ఐదేళ్ల పరిపాలన ఏ విధంగా ఉందంటారు?
మెయిన్ గా ఇక్కడ మౌలిక సదుపాయాలు లేవండి. ఈ యువతకి ఉపాధి లేదు, రైతుల పరిస్థితి మనం ఇంకా చెప్పనక్కర్లేదు. కాబట్టి అసలు ఏ రంగంలో కూడా ఏవో ఓన్లీ ఈ పథకాలే మమ్మల్ని కాపాడతాయని చెప్తున్నారు. ఆ పథకాలతో పాటు అభివృద్ధి లేకుండా ఎంతకాలం అవుతుందండి? అప్పు చేసి మనం ఎంతకాలం కుటుంబాన్ని గడపగలం? కాబట్టి ప్రతి ఒక్కరికి యువత, మనకి తొంభై శాతం ఉన్న యువత ఉన్న మంచి ఉపాధి అవకాశాలు లేకుండా చేసేసి వాళ్ళ రాష్ట్రంలో ఉద్యోగం చేసే వ్యక్తులే లేరు. అందరూ కూడా మన చెన్నై, హైదరాబాద్, లేదనుకుంటే బెంగళూరు. ఇవాళ అక్కడ హాస్టల్లోనే ఉంటున్నారు, అక్కడే ట్యాక్సులు కడుతున్నారు, అక్కడే షాపింగ్ చేస్తున్నారు. ఇవాళ ఆంధ్ర ఎలా అయిపోయిందంటే అసలు దిక్కులేని పరిస్థితి, రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితి. అందుకని చాలా దయనీయ పరిస్థితుల్లో ఉంది. వాళ్ళు కేవలం మేఘభూత గంభీరంతో ఉన్నారు. వాళ్ళకి తెలుసు, సర్వేలన్నీ కూడా ఇటే చెప్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో యువత, వృద్ధులు అందరూ కూడా కేవలం కూటమి వైపు చూస్తున్నారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ మూడు కూటమితోటి రేపు రాబోయే గవర్నమెంట్ రాబోతుంది. మనకి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి అరవై వేలు డెబ్బై వేలు మెజార్టీ పైన రావాలని మేము ఆ భగవంతుని కోరుకుంటూ, అలాగే మా వంతు మా ప్రయత్నం మనం చేయడం కోసం మేము ఈ రోజు ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది.
నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు అండి.
సార్ పేరు సార్? నాగేశ్వరరావు గారు. ఆ నాగేశ్వరరావు గారు, యువతకి జాబ్ క్యాలెండర్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు. అది ఎంతవరకు అమలు జరిగిందంటారు?
జాబ్ క్యాలెండర్ మాట ఏమో కానీ ఆయన వాలంటీర్స్ అన్నారు, వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, ఆయనే పెట్టారు, ఇప్పుడు ఆయనే రిజైన్ చేస్తారు. ఆయన ఎందుకు పెట్టారో ఆయనకే తెలియదు, ఎందుకు తీసేస్తున్నారు అన్న విషయం కూడా ఆయనకి తెలియదు. ఈ రోజున ఒక్క ఫ్యాక్టరీ కూడా మనకు రాలేదు, ఒక్క IT company కూడా మనకు రాలేదు, ఏ కంపెనీ కూడా మనకు రాలేదు. కొన్ని IT కంపెనీలు మనకు వచ్చి ఉంటే, కొన్ని ఎంప్లాయీస్ మనకు వచ్చి ఉంటే ఎంతో ఆదాయం ఉన్ను, ఎంతో బడ్జెట్ ఉన్ను, ఎంతో ఆదాయంగా బాగుండేది. ఒక్క కంపెనీ మనకు లేదు, ఎవరికి ఆదాయం లేదు, ఉద్యోగం లేదు. అలాగే రైతుల పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది. మెయిన్ ఆక్వా ఆక్వా రూపాయన్నర కరెంట్ ఇచ్చేవాళ్ళు మన వాళ్ళు, అది కూడా తీసేశారు. తీసిన వల్ల ఆక్వా రైతు మొత్తం వెనకబడిపోయింది. ఎప్పుడైతే వెనకబడిపోయిందో దాని ఎఫెక్ట్ వ్యాపారస్తుల మీద కూడా పడ్డదండి. వ్యాపారస్తులు చిన్న చితక వ్యాపారస్తులు కూడా ముందుకెళ్ళలేని పరిస్థితి మనకి ఈ రోజున ఉన్నది. ఆక్వా రైతులు బాగుండి, బిల్డింగ్ వ్యవస్థ బాగుండి, రియల్ ఎస్టేట్ బాగుంటే కనుక వాళ్ళు వచ్చి ఇంకో చిన్న వ్యాపారస్తుల దగ్గర మనం కొనుక్కోవడానికి, వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి ప్రతి పౌరుడు కూడా ముందుకెళ్ళడానికి బాగుంటది. కానీ ఎక్కడికక్కడ అనగదొక్కడి ఎప్పుడైతే వ్యాపార వ్యవస్థ కానీ, జాబర్స్ కానీ, ఐ కంపెనీలు కానీ లేదో అక్కడ మన ఆదాయం చచ్చిపడిపోయింది. ఎప్పుడైతే చదివిందో మనం ఏమి చేయలేని పరిస్థితి మనకి ఏర్పడింది అనమాట అండి. ఇది మనకి జగన్మోహన్ రెడ్డి చేస్తుంది మనకి న్యాయం అనుకుంటున్నారు, కానీ మనకి వెనక నుంచి పొడిచి అన్యాయంగా ఉన్నది. ఇది ఈ విషయం తెలుసుకోలేకపోతున్నారు. కానీ ప్రజలు ఇప్పుడైతే పరిపూర్ణంగా తెలుసుకున్నారు. కూటమిని మట్టికి కంపల్సరీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తాదా అని ముందుగా ఎదురు చూసేది ప్రతి ఒక్క పౌరుడే. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు వేసే ప్రతి ఓటు కూడా విలువ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. మనం ఎంత తప్పు చేసామన్న ఇది విలువ కూడా వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ భవిష్యత్తులో తెలుస్తుంది. వాళ్ళకి ఖచ్చితంగా సీట్లు వచ్చే ప్రసక్తి కూడా లేదు. అలాగే మా ఉంగుటూరు నియోజకవర్గం కానీ, ఇటు pithapuram కానీ ఎక్కడ చూసినా ఖచ్చితంగా గెలుపు మందే. కూటమి అభ్యర్థులే గెలుస్తారు. జనసేన అభ్యర్థులకు ఎటువంటి తిరుగులేదు.
మొన్న బస్సు యాత్రలో జగన్మోహన్ రెడ్డి మీద ఒక గులకరాయితో కొట్టడం అనేది జరిగింది కదా, అయితే దానికి సంబంధించిన వరకు ఆ, జన సైనికులు మరియు టీడీపీ కార్యకర్తల మట్టుకే జరిగింది, ఆ దాడి జరిగిందని అంటున్నారు. దానికి మీ సమాధానం?
ఫస్ట్ గులకరాయి అన్నారండి, బ్యాడ్జీలు వేసుకున్నారు, నాలుగైదు రోజులు తిరిగారు. మన జన సైనికులు కూడా బ్యాడ్జీ వేసుకునేటప్పుడు తీసేది, దాని మీద మచ్చ కూడా కనపడలేదు. మరి ఆ విషయం నాకు ఇది వైద్య శాస్త్రం మిరాకల్ అనుకోవాలి మనం. ఆ మిరాకల్ ఏంటో చెప్తే వైద్య శాస్త్రంలో కూడా మన వైద్యులు కూడా నేర్చుకుని అదే స్టిచ్చెస్ వేసి వాళ్ళని కూడా అభివృద్ధి చేస్తారు కదా. ఈ రో ఈ రోజున మనకి ఎంతో మంది పాపం బాధపడుతున్నారు దెబ్బలు తగిలి. ఆ మచ్చ కూడా లేని వైద్యం ఏంటో చెప్తే మాకు కూడా సంతోషంగా ఉంటుందని మేము కూడా అనుకుంటున్నాం అండి. అది మన మీద నింద నింద వేయడానికే తప్ప రెండోది కాదండి. ఇది
వైసీపీ ఓట్ల కోసం అయినా సింపతి కోసం ఇలా చెప్పారంటారా?
ఖచ్చితంగా ఇది దీంట్లో వేరే మార్గం లేదు కదా. ఎందుకంటే అప్పటి వరకు స్టిక్కర్ వేసుకుని తీయగానే మచ్చ కూడా లేకపోవడంతో ఇది సింపతి, కేవలం సింపతి గురించే ప్రయత్నిస్తున్నా. కానీ ప్రజలైతే సింపతిలో ఇంకోటి ఇంకోటి చూడడానికి ఎట్టి పరిస్థితుల్లో సిద్ధంగా లేరు. అన్ని కూడా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఓటు ద్వారా చెప్పడానికి మాత్రం రెడీగా ఉన్నారు సార్.